హాయ్ ఎవరివన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నా ఈవినింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. నా ఈవినింగ్ రొటీన్లో నేనైతే 4కి స్టార్ట్ చేస్తాను ఇంట్లో పని చేసుకోవటానికి. నేను ఆల్మోస్ట్ కిచెన్ ప్లాట్ఫామ్లో గిన్నెలు ఏమి ఉంచను. అవి అయితే ఏమైనా కడగాల్సిన గిన్నెలు ఉంటే టబ్లో వేసేసుకుంటాను కాబట్టి కిచెన్ ప్లాట్ఫామ్ మీద గిన్నెలు ఉంచడం నాకు అంతగా ఇష్టం ఉండదు. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకైతే నేను జొన్న రొట్టె చేశాను. జొన్న రొట్టె ఎంత జాగ్రత్తగా చేసినా కూడా కిచెన్ ప్లాట్ఫామ్ మీద పిండి అనేది పడతా ఉంటుంది. ఆ పిండి క్లీన్ చేసుకోవడానికి నేను వెట్ క్లాత్తో ఒకసారి కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం తుడిచేస్తాను. ఆ తుడవటానికి ఒక 5 మినిట్స్ అయితే కేటాయిస్తాను. నేను జొన్న రొట్టె కానీ చపాతీ కానీ చేసేటప్పుడు పిండి అనేది కింద పడకుండా ఉండడానికి నేను ఒక పాత టవల్ అయితే యూజ్ చేస్తాను. పాత టవల్ ఒకసారి ప్లాట్ఫామ్ మీద వేసి దానిపైన జొన్న రొట్టె అయితే చేస్తాను. అలాగైతే పిండి అనేది కింద పడకుండా ఉంటుంది అనేది నేను అలా అయితే చేస్తాను. ఆ టవల్ కేవలం వాటికే యూజ్ చేస్తాను. జొన్న రొట్టె కానీ చపాతీ కానీ చేసేటప్పుడు ప్లాట్ఫామ్ మీద వేయటానికి మాత్రమే యూజ్ చేస్తాను ఆ పాత టవల్ని. నేను టబ్బులో వేసుకున్న అంట్లన్నింటినీ ట్యాప్ దగ్గర వేసి కొంచెం వాటర్ అయితే చల్లుతాను. అవి కొంచెము డ్రై అయి ఉంటాయి కదా గిన్నెలు, కొంచెం మెత్తబడడానికి, అంటే కొంచెం తడిగా ఉంటే క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని కొంచెం వాటర్ చల్లేసి నేను బట్టలన్నీ మార్నింగ్ ఆరేసాను. అవన్నీ ఆరిపోయాయి, అవన్నీ తీసుకుంటాను. అవేంటంటే నేను 2 డేస్కి ఒకసారి వాషింగ్ మిషన్కి బట్టలు వేస్తాను కాబట్టి ఒక్క రోజుగా బట్టలు ఎక్కువగా అనిపిస్తాయి. అయినా కూడా నేను 2 డేస్కి ఒకసారి వాషింగ్ మిషన్కి అయితే వేస్తాను. రోజు వేయొచ్చు కానీ అవి కొంచెమే ఉంటాయి, అవి వాషింగ్ మిషన్కి తక్కువ అనిపిస్తుందని నేను 2 డేస్కి ఒకసారి అయితే వాషింగ్ మిషన్లోకి అయితే బట్టలు వేస్తాను. ఆ బట్టలన్నీ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈరోజు కరివేపాకు కారం నూరుదామని ఎండుమిరకాయలు ఎండలో ఎండబెట్టుకున్నాను. అలాగే కరివేపాకు మునగాకు కూడా కడిగి ఎండబెట్టుకున్నాను, వాటిని కూడా తీసేసుకుంటున్నాను. నేను 1 మంత్కి సరిపడా కారపొడులు కానీ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు కానీ ముందే వేసి పెట్టుకుంటాను. అలా వేసి పెట్టుకోవటం వల్ల మనం ఉదయాన్నే పిల్లలకి క్యారేజ్ కట్టేటప్పుడు వంట అనేది ఈజీ అవుతుంది. అందుకని ముందే అయితే ఈ మసాలాలు రెడీ చేసి పెట్టుకుంటాను. 1 మంత్కి సరిపడా అయితే చేసి పెట్టుకుంటాను. ఇవి లోపల పెట్టేసిన తర్వాత అంట్లు కూడా ముందే వేసుకున్నాం కదా, ఈ గిన్నెలన్నీ గిన్నెల మీద వాటర్ చల్లుకున్నాం కాబట్టి తోముకోవడానికి ఈజీ అవుతుంది. ఈ బాబు అయితే మా వెనకింటి బాబు ఆడుకోవడానికి మా ఇంటికి అయితే వస్తుంటాడు. నేనేంటంటే కొంచెం టైం పాస్ అవుతుంది చిన్నపిల్లలు కానీ ఉంటే, అందుకని వాళ్ళతో మాట్లాడుకుంటూ పని అయితే చేసుకుంటూ ఉంటాను. ఈ బాబుకి ఒక చిన్న చెల్లి కూడా ఉంది. ఆ చెల్లి అమ్మాయి కూడా వస్తుంటుంది మా ఇంటికి. వచ్చినప్పుడు ఊర కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళి పాలకు కూడా తీసుకెళ్తూ ఉంటాను. నడుచుకుంటూ వాకింగ్కి వస్తుంటారు నాతో పాటు, కొంచెం టైం పాస్ అవుతుంది.
ఇంకా నేను అంట్లు కూడా తోమేసిన తర్వాత ఇల్లంతా అయితే చిమ్ముకుంటున్నాను. ఇల్లు చిమ్మేటప్పుడు డైనింగ్ టేబుల్ కింద ఖచ్చితంగా డైలీ చిమ్మాల్సిందే. మా పిల్లలు తినేటప్పుడు ఏదో ఒకటి కింద చెత్త పడుతూనే ఉంటుంది కాబట్టి డైలీ అయితే డైనింగ్ టేబుల్ కింద కూడా చిమ్ముతూ ఉంటాను. నేను ఓన్లీ ఇల్లు చిమ్మటానికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఇల్లంతా చిమ్మి, బయట వరండా అంతా చిమ్మి, అలాగే బయట కూడా బయట ముగ్గేసే ప్లేస్ కూడా చిమ్మటానికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఈ వరండా ఏం చేస్తానంటే ఉదయం చిమ్మితే ఈవినింగ్ చిమ్మను, ఈవినింగ్ చిమ్మితే ఉదయం చిమ్మను. నా టయాన్ని బట్టి నేనైతే పని చేసుకుంటూ ఉంటాను. బయట ముగ్గు వేసే ప్లేస్లో అయితే ఉదయం సాయంత్రం కంపల్సరీగా అయితే చిమ్ముతుంటాను. మార్నింగ్ మాత్రం చిమ్మి కడిగి ముగ్గేస్తాను. ఈవినింగ్ ఓన్లీ చిమ్మేస్తూ ఉంటాను. ఈవినింగ్ అయితే బయట నాకు పని అంతా అయిపోయిన తర్వాత అక్కడ బయట కొంచెం కూర్చుంటే వాకింగ్కి వెళ్ళే వాళ్ళు అటు ఇటు మాట్లాడుతూ ఉంటారు. నేను బయట చిమ్మేసిన తర్వాత పాలైతే తీసుకోవడానికి వెళ్తాను. పాలు తీసుకొని వచ్చిన తర్వాత వాకింగ్ కూడా వెళ్తాను. మా హస్బెండ్ ఉన్నప్పుడు మా హస్బెండ్ నేనైతే కలిసి వెళ్తాము. మా హస్బెండ్ డ్యూటీ బిజీగా ఉంటే నేను ఒక్కదాన్ని వెళ్ళేసి వస్తాను.